రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అభివృద్ధి పేరుతో అక్రమంగా ఆకుల మల్లేష్ బిల్డింగ్ కూల్చివేయడం సరికాదని, కుటుంబానికి న్యాయం జరిగే వరకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రా సంజీవ్, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కౌశిక హరి తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే అనుచరులు అక్రమంగా తన షాపుని కూల్చివేశారంటూ గత మూడు రోజులుగా ఆకుల మల్లేష్ లలిత కుటుంబ సభ్యులు కూల్చిన షాపు ముందు బైఠాయించి నిరసన చేస్తుండగా మంగళవారం శిబిరాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రా సంజీవ్ సందర్శించారు. బాధిత కుటుంబంతో మాట్లాడి ధైర్యాన్ని చెప్పారు. కర్రా సంజీవ్, టీఆర్ఎస్ పార్టీ కౌశిక్ హరి మాట్లాడుతూ రామగుండం అభివృద్ధి పేరుతో ఉండాల్సిన దానికంటే ఎక్కువగా రోడ్లను వెడల్పు చేస్తూ రామగుండం ఎమ్మెల్యే ప్రజలను, చిరు వ్యాపారులను, షాపుల యజమానులు రోడ్డును వెడ పడవేస్తున్నారని ఆరోపించారు.
గత మూడు రోజుల క్రితం ఏదైతే శివాజీనగర్ వైపు ఉన్నటువంటి మన సిరిశెట్టి మల్లేశం లలిత వాళ్ళ గృహం కానివ్వండి, ఈ బజార్లో ఉన్నటువంటి అన్ని దుకాణ సముదాయాలను మున్సిపల్ వారా మరి కాంగ్రెస్ గుండాలా మరి ఎవరు కూల్చిండ్రో తెలియకుండా ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి గోదావరిఖనిలో జరుగుతూ ఉన్నది. ఒకవైపు అక్రమ ఆర్జనతోటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు బూడిది బుక్కి, మట్టి బుక్కి, ఇసుక బుక్కి పైసలు సరిపోక, ఓసీ ఫైవ్ పైసలు సరిపోక ఇట్లా ఈ చిన్న చిన్న గరీబ్ దుకాణాల మీద పడి నువ్వు ఏమి అభివృద్ధి చేస్తా అనుకుంటున్నావా? ఏం అభివృద్ధి నువ్వు చేసేది? అభివృద్ధి అంటే ఈ రోడ్లు వేసి ఉన్న ఇల్లు కూలగొట్టి రోడ్ ఎత్తే అభివృద్ధి అనుకుంటున్నావా? నేను నిన్న ఇప్పటికే గతంలో చాలాసార్లు అడుగుతా ఉన్నా, నువ్వు వచ్చిన తర్వాత ఈ రెండేళ్లల్లో ఒక కొత్త ఉద్యోగ కల్పన ఇక్కడ ఏమైనా జరిగిందా అని అడుగుతాన్నా, నీతోటి ఏమైనా అవుతుందా అని అడిగినా. ఇప్పటివరకు ఒక ఉద్యోగం కాలేదు, ఉద్యోగాలలో అవినీతి బంద్ కాలేదు. నువ్వు బూడిది ఒకప్పుడు పది మంది, ఇరవై మంది, యాభై మంది తినే బూడిదని ఇవాళ నువ్వు ఒక్కరివే తింటాను, మట్టిలో తింటాను, ఇసుకలో తింటాను, ఓసీ ఫైవ్ పేరు చెప్పుకొని తింటున్నావు. ఇంత దుర్మార్గం చేసుకొని ఆ తినేదానిని తెలియకుండా ఉండడం కోసం ఈ కూలగొట్టే ప్రక్రియ మొదలుపెట్టి ఇవాళ కూలగొడతా ఉన్నావు. దీనికి ఒక అధికారిక ప్రణాళిక లేదు, ఎక్కడ కూడా ఒక డిపిఆర్ లేదు, ఒక పబ్లిక్ హియరింగ్ లేదు, ఎక్కడ ఒక సైంటిఫిక్గా పని అనేది జరుగుతలేదు. అయినా ఇది ఏదైనా కూలగొట్టాలన్నా చెయ్యాలన్నా కలెక్టరో కమిషనరో ఒక మీటింగ్ పెట్టి ఒక ప్రణాళిక డిక్లేర్ చేసి ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం, మీరు సహకరించాలని చెప్పాలి. ఇవన్నీ పట్టా ల్యాండ్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, ఆర్ పర్మిషన్స్ ఉన్నట్టు నేను ఏ పద్ధతిలో కూలగొడతారు? దానికి ఏమైనా ప్రొసీజర్ ఉండదా? గవర్నమెంట్కు ప్రొసీజర్ ఉండదా? ఇదేది రియల్ ఎస్టేట్లో కదా కబ్జాలలో పోయేసి రాత్రికి రాత్రి ఓ వంద మంది గుండెగాలను తోలి కూలగొట్టి వాడు కబ్జాలో కూర్చొని ఒక కంటైనర్ వేసుకొని కూర్చున్నట్టు. మక్కాన్ సింగ్ నువ్వేమన్నా ఇక్కడ కంటైనర్ వేసుకొని కూర్చుంటానావే ఏమి? నువ్వు ఏమనుకుంటున్నావు? వీళ్ళు గిట్లనే టెంట్ బలవంతంగా వేసుకున్నారు, గిట్లనే ఉంటారు కావచ్చు అనుకుంటున్నావు కావచ్చు. ఈ టెంట్ గోదావరిఖని చౌరస్తాల నువ్వు వచ్చిన తర్వాత ఎవరిని టెంట్ వేయకున్నా ఇవాళ గోదావరిఖని చౌరస్తాల టెంట్ పడ్డది రెండేళ్ళ తర్వాత.
గోదావరిఖని చౌరస్తాల Makkan Singh down down, M L A down down అనే పదాలు వినబడుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఒక ఎమ్మెల్యే మీద ఇంత తక్కువ టైంలో వ్యతిరేకత అనేది రాలేదు, నీ మీద వస్తూ ఉన్నది. నువ్వు ఈడికే అయిపోతుంది అనుకునేవు, ఖచ్చితంగా ఈ టెంట్ నీ క్యాంప్ ఆఫీసులో పడుతుంది, నీ ఇంట్లో కూడా పడుతుంది. మేము చెప్తా ఉన్నాం. ఓ అట్టిగానే నువ్వు చేసే తప్పుడు పనులను మేము అన్నా కొద్దీ మీ కుక్కలను పెట్టి మురిగిస్తా ఉన్నావు. మొన్న కూడా చెప్పినాం, నువ్వు మంచి పని చేస్తే మేమెందుకు మాట్లాడతాం భయ్యా? నువ్వు చేసేదే ఇంత అన్యాయము భూమి మీద మనకి జరుగుతలేదు, ఓ పద్ధతి లేదు. ఆడ లక్ష్మీనగర్ల పాపం నువ్వే చూపెట్టినావు గిడి దాకా చేసుకోనరానని, వాళ్ళు అయిపోయింది చేసుకున్నారు, ఓ ఏడాది అంతా బిజినెస్లు పోయినాయి. మళ్ళా నువ్వు ఎవడన్నా లీడర్ అనేటోడు, రాజు అనేటోడు, రాజులోమో విధ్వంసం చేయడానికో లేకపోతే వాడు వారసత్వం కింద వచ్చినట్టు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో లీడర్ అంటాడు, పబ్లిక్ ఓట్లతోటి గెలిచినోడు ప్రజలకు ఎంత తక్కువ చేయాలి, ఎంత నష్టం తక్కువ చేయాలని ఉండాలి. కానీ నువ్వు అందరినీ కట్టుకున్నాక మళ్ళీ వచ్చేసి పోళ్ళు దాని లోపటేసి దాని వెనక మూడు ఫీట్లు వేరగాలని వాళ్ళ మళ్ళీ కూలగొడతాను. అసలు గోదావరి కానీ ఒకప్పుడు గుజరాత్లో భూకంపం ఎట్లున్నదో అట్లా ఎట్లున్నదో గోదావరి కానీ ఇవాళ అట్నే ఉన్నది సంవత్సరంన్నర కాలం నుంచి. ఇది ఎంత మటుకు న్యాయం? అడిగితే అక్కర్రానంతో మురిగిస్తా ఉంటావు, నీకు శాత కదానా? మేము ప్రధాన దాంట్లో మీరు పోషమ్మ కాడికి బూడిద మీద వస్తావా, ఇంకా దేని మీద వస్తావు? నువ్వు ఇంత అవినీతి చేస్తున్నావు, మైసమ్మ గుళ్ళు కూల కొట్టించినావు నువ్వే.
గోదావరిఖనిలోని మామూలుగా ముప్పై సంవత్సరాల నుంచి అంశాలు ఇక్కడ గోదావరిఖనిలో జీవనోపాధి కల్పిస్తున్న ఆకుల సిరిచెట్టి మల్లేష్ ఆకులు అమ్ముకొని ఇక్కడ గోదావరిఖనిలో జీవిస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి జీవిస్తున్న వ్యక్తిని ఎమ్మెల్యే అభివృద్ధి అని పేరుతో చెప్పుకుంటూ మరి ఇంత హైదరాబాద్ లేని కంటే ఎక్కువ అభివృద్ధి ఇక్కడ గోదావరిఖనిలో చేస్తానని చెప్పేసి పట్టాలు ఇచ్చి రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కాంగ్రెస్ వాళ్ళు పట్టాలు ఇచ్చి కట్టుకోమని అటు వాళ్ళ శిష్యుడే అయిన మక్కాన్ సింగ్ మరి ఆయన ఇంత దౌర్జన్యంగా ఎమ్మెల్యేగా గెలిచి అందు గతంలో గుండాయం చేసిండు ఇక్కడ గోదావరిఖనిలో. ఈ గుండాలకు ఎవడు ఓటేయనని చెప్తే కొన్ని రోజులు హైదరాబాద్ పోయి ఉండి హైదరాబాద్లో గతంలో మా బీజేపీని ఆయన పనిచేసిండు. మరి ఆయనకు తెలియదా అని అడుగుతున్నా, మల్లేష్ గురించి తెలియదని అడుగుతా ఉన్నా. ఇవాళ హైదరాబాద్కి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అలా ఎమ్మెల్యే గెలిచి ఆ గుండాయిజాన్ని ఇవాళ ప్రవేశిస్తాను గోదావరిఖనిలో ప్రవేశిస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కానీ అడుగుతా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వారు చెప్తా ఉన్నా, ఇంత రెండు వంద అంటే వంద ఫీట్ల వెడల్పు ఉంటే కాదు, రెండు వందల ఫీట్ల వెడల్పు వేయడం అవసరం ఏం గోదావరిఖనిలో ఏమొచ్చింది? పట్టాలు మీరే ఇస్తారు, మీరే పని చేసుకోమని చెప్తారు, కట్టుకోమని చెప్తారు, మీరే కూలగొడతారు. ఈ గోదావరిఖనిలో మేము చూస్తూ ఉన్నాం గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి ఈ పట్టాలను ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళే కూలగొడతా ఉన్నారు. మరి ఎమ్మెల్యే ఇప్పుడు ఎక్కడ మేము అడుగుతున్నాం, ఎమ్మెల్యే కనీసం వచ్చి మరి జరిగింది పొరపాట మంచా చెడా అనే ఆలోచన లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇలా వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, ఇక్కడ పండుకుంటున్నారు. కొంచెం ఇంగిత జ్ఞానం ఎమ్మెల్యేకి ఉండాలని అడుగుతా ఉన్నా. ఎమ్మెల్యే ఇంత దౌర్జన్యం చేయడం ఇది మంచి గోదావరిఖని ప్రజలు మంచిది కాదు. చాలా మంది ఎమ్మెల్యేలను చూసినాం, చాలా మంది ఎమ్మెల్యేలను చూసినాం, మినిస్టర్లు చూసినాం, ఇక్కడ గోదావరిఖని చాలా మంది ఎమ్మెల్యేలు కూడా పనిచేసిన వ్యక్తులు ఉన్నారు. కానీ ఇట్లా ఎవరైతే ఈ రకంగా ఇట్లా కూలగొట్టలేదు. మేము భారతీయ జనతా పార్టీ వాళ్ళు అండగా ఉంటాం. ఇలా రాష్ట్ర పార్టీ దృష్టికి రామచంద్రరావు గారి దృష్టికి తీసుకుపోయినాం, బండి సంజయ్ దృష్టి తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. ఇలా రాష్ట్ర అధ్యక్షుడు మీరు ఒకసారి గోదావరిఖని పోయి పోయిరాండి, అసలు పార్టీ విషయం ఏమైంది, మన కార్యకర్త అన్యాయం జరిగింది, కథ ఏందని చెప్పేసి వాళ్ళ పోయిరమ్మంటే మేము ఇవాళ నేను నేను లేకు రెండు రోజులు లేకపోతే హాస్పిటల్ పోయినా ఇవాళ వచ్చడం జరిగింది. భారతీయ జనతా పార్టీ మల్లేష్ కుటుంబానికి అండగా ఉంటాం. ఇవాళ ఆ కుటుంబానికి స్థిరంగా అదే అదే ప్లేస్లో రేకుల సెట్ అయినా వేసుకొని అయినా మన పాన్ షాప్ దుకాణం పెట్టుకోవాలని మేము ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఎమ్మెల్యేకి తగదు. ఎమ్మెల్యే ఎప్పటికైనా ఇంకా రెండు సంవత్సరాలు అయితే నీ ఎమ్మెల్యే గిరి పోతుంది, మళ్ళీ నీకు గోదావరిఖని మళ్ళీ అదే గుండాయం చేసుకోవాల్సి వస్తుంది. ఇవాళ నువ్వు నాకు నీకు సంగతి మాకు తెలుసు, నువ్వు నీకు నువ్వెంత ఉన్నావు మీకెంత ఉన్నావు. మాతో బీజేపీ పార్టీలో తిరిగినప్పుడు నీకు ఎక్కడ ఇక్కడ సిపిఐఎంఎల్ కొడితే నువ్వు ఇక్కడికి వెళ్ళి పారిపోయినావు. పారిపోయి ఎక్కడ ఉన్నావు అంటే రామకృష్ణ తీసుకుపోయి పారిపోయి హైదరాబాద్లో తలదాక్కున్నావు నువ్వు. ఎలా నేను ఎలా తల నన్ను నన్ను త్రిపుల్ సార్ కొడితే నేను తలదాచుకోలేదు, ఇక్కడనే ఉన్నాయని అలా తలదాచుకొని ఇవాళ డాక్టర్ రవీంద్రనాథ్ దగ్గర నువ్వు పనిచేసిన వాడ, ఆడికెళ్ళి మెల్లమెల్లగా పాగేసి శివశంకర్ దగ్గర పనిచేసిన వాడ, మళ్ళీ శివశంకరు అలా శివశంకర్ దగ్గర పనిచేసినావు, ఆడికెళ్ళి మెల్లమెల్లగా వైఎస్ శాఖ పంకలు వచ్చినావు. అంటే నువ్వు ఎక్కడ అధికారం ఉంటే అక్కడనే నువ్వు ఇలా నీ క్యారెక్టర్ ఏందో అందరు తెలుసు. నీ క్యారెక్టర్ మన మా బీజేపీ కొత్త కాదు. నువ్వు ఎక్కడెక్కడ ఏం పనులు చేసినావో చెప్పుకుంటే పరువు పోతుంది. నువ్వు ఏం చిల్లర పనులు చేసినావో నాకు ఇక్కడ గోదావరిఖని ప్రజలు అందరు తెలుసు. నువ్వు ఎంత పెద్ద చిల్లర పనులు చేసినావో అందరు తెలుసు. ఇక్కడ ఏం చేసినావు, డకాడు చేసినావు నువ్వు. ఇవి నీకు కావాలంటే అందరికీ సాక్ష్యం చూపెట్టడం చూపెడతావు. ఇప్పుడు అప్పుడు ఇంత చిల్లర పని చేసి శ్రీశెట్టి మల్లయ్య గురించి తెలుసు, మల్లేశం అంటే నీకు చాలా తెలుసు. గరీబ్ బిడ్డ, కొత్తపల్లికి వెళ్ళి వచ్చి ఇక్కడ ముప్పై సంవత్సరాలు ఉన్నాడు. హైదరాబాద్ తర్వాత బెంగళూరు తర్వాత హైదరాబాద్ తర్వాత గోదావరిఖని పెద్ద సిటీ ప్రాంతం. ఎందుకంటే అన్ని కుల జాతులు ఉంటాయి, అన్ని వర్గాలు ఉంటాయి, అన్ని మతాలు ఉంటాయి. ఇక్కడ అందరూ కలిసిమెలిసికుంటాయి. ఇక్కడ అన్ని అన్ని వర్గాలకు సంబంధం ఉన్న గోదావరిఖని ఇచ్చలు కూడా వేసి గోదావరిఖని ఎమ్మెల్యే గెలిచి మొత్తం అధ్వానం చేస్తూనే చెప్తున్నాం. ప్రతిపక్షాలను ఎక్కడ పోయినా అని అడుగుతా ఉన్నా. నిన్న వాళ్ళు వచ్చి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నారు, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంది, గత పది సంవత్సరాలు టీఆర్ చేసిన అభివృద్ధి ఏంది, ఇవాళ నువ్వు చేసిన అభివృద్ధి ఏంది, గీదా నువ్వు చేసే పని. చూద్దాం బిడ్డ, ఇక్కడికి చూద్దాం. భారతీయ జనతా పార్టీ ఎంబడి ఉంటుంది. నిన్ను ఎక్కడికి గుంజాలో భారతీయ జనతా పార్టీని అక్కడ గుంజుతాం. దమ్ముంటే నీ గోదావరి చౌరస్తా నేను వస్తా, నువ్వు రా, మా ఇద్దరం ఏందో తెలుసుకుందాం. మల్లేష్ కుటుంబానికి అన్యాయం జరిగింది కదా, నువ్వు ఒక్కనిరా, నేను ఒక్కని వస్తా. నువ్వు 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 తెలియని మల్కా సింగ్ కాదు, తెలియని రావాల్సింది కాదు. అట్టి కుటుంబాలను ఇవాళ గోదావరిఖనిలో అందరినీ పిచ్చర్లు వీడియో చేస్తున్నావు, భయభ్రాంతులు చేస్తున్నావు, రాత్రి కూలగొడుతూ ఉన్నావు. జీరో ఎఫ్ఐఆర్ చేసిర్రు. ఒక కాంగ్రెస్ నాయకుడు వచ్చి చెప్తే ఎఫ్ఐఆర్ అయితే పోలీసు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? పోలీసు వాళ్ళు వాళ్ళకి అంటుకాస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వాళ్ళు చెప్తానా, ఎన్నడు ఇలా అధికారులు ఉంటారు పోతారు, ఇలా ప్రభుత్వం ఉంటుంది పోతుంది, రాబోయే రోజుల్లో ఉంటుంది. కానీ ఇంత దౌర్జన్యం, ఇంత అన్యాయం చేద్దాన్ని నేను ఎమ్మెల్యే చెప్తున్నా. ఎమ్మెల్యే వచ్చి క్షమాపణ చెప్పి ఆయనకు ఏదో జీవనోపాధి కల్పించవలసిగా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.